ఏందమ్మా నీ పేరేంటి?
సరస్వతి.
సరస్వత. ఓం శాంతిలోకి వెళ్ళినావా నువ్వు?
పోయినా.
ఆ ఓం శాంతి అంటే ఏంది చెప్పు అసలు.
ఓం శాంతి అంటే ఆత్మ పరమాత్మ అంటే ఎట్లా కలిసింది, ఆత్మ అంటే ఏంది, పరమాత్మ అంటే ఏంది, మరి కలియుగం అంటే ఏంది, త్రేతాయుగం అంటే ఏంది, అవన్నిటికి అర్థాలు ఉంటాయి కదా.
ఆ, ఉమ్, ఉమ్,
ఆ అర్థాల కోసము మేము తెలుగు చెప్తాము.
ఉమ్, ఉమ్,
అర్థాల మీద ఉండి మేము చెప్పింది నడుచుకోనాలి.
ఉమ్,
ఏది గలీజు ఉల్లిగడ్డలు అవి తినద్దు.
ఉమ్,
ఏమంటే మన పప్పులు ఉప్పులు కానీ జీవరాశులు ఏవి తినద్దు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు మనం ఇంకొకరిని దూషించద్దు.
ఉమ్,
ఇంకొకరిని చూసినా వాళ్ళ ఆత్మనే మన ఆత్మనే అనుకోవాలి.
అదే.
మనం అందరం పరమాత్మ సంతానం, అందరం అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళం.
ఉమ్, ఆ,
వేరే వాళ్ళైతే ఎవరు ఉండరు.
ఉమ్,
వాళ్ళైతేనే వస్తారు, ఏ రోజులు కోర్సు తీసుకుంటారు, మాండ్లు కలుస్తారు ఓం శాంతిలా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా నడుస్తుంది. మన ఇప్పుడు సత్యయుగము దేవతలు అవుతారు వాళ్ళే, త్రేతాయుగంలో మనుషులు అవుతారు.
ఉమ్, ఉమ్,
త్రేతాయుగ ద్వాపరయుగంలో సగం అయిపోతుంది పుణ్యం.
ఉమ్,
చేసిన పుణ్యం సత్యయుగం త్రేతాయుగం దాకా నడుస్తుంది, ఆడికెళ్ళి అయిపోతుంది. మళ్ళీ కలియుగము, దాపరయుగము, కలియుగము మాయ వస్తుంది.
ఉమ్, ఉమ్,
మాయ వచ్చి వీళ్ళను ఆడిస్తుంది, రోగాలతో నొప్పులతోని రకరకాలు ఆడిస్తుంది.
ఉమ్,
దాన్ని భయ భయపడకుండా మనం ఏదైతే రథం పట్టుకున్నామో ఆ రథాన్ని భంగం చేయకూడదు.
ఉమ్,
కాకపోతే మాకు కాదు అనండి, ఏమనరు.
ఉమ్,
దాని విషయంలో ఏం లేదు. ఎవరికి ఓపిక ఉంది, ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళే నడవచ్చు, దానికి ఏం ఫికర్ లేదు అని పెద్ద మనుషులు చెప్తారు, అక్కయ్యలు చెప్తారు అని అని చెప్తారు.
ఉమ్, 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 ఉమ్. నీ ఏజ్ ఎంతమ్మా? నీ వయసు ఎంత?
నా వయసు ఇప్పుడు తొంభై రెండు.
తొంభై రెండు సంవత్సరాలు.
ఒకటి దాటింది, తొంభై రెండు అని.
ఉమ్. ఇప్పుడు నీ వంట నువ్వే చేసుకుంటున్నావా మరి? ఇప్పుడు చేతనవుతుందా?
లే, ఒక్కొక్క రోజు జర హుషారున్నాడు మామూలుగా కరెంటు బియ్యం పొయ్యిలా బియ్యం కడిగి అలా పెట్టేస్తా అనేసి అది తింటే ఓపుకుంటే, లేకపోతే అది తెచ్చి పంపుతారు.
ఉమ్, రైస్ కుక్కర్. ఉమ్, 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 కోడలు ఇట్లా తెచ్చి పంపిస్తారు.
కోడలు కోడలు పంపుతారు అట్లా అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఇక ద్వాపరయుగం నుంచి మాయ పడుతుంది. మాయలో ఆలుమొగలు పిల్లలు అదే లోకంలో ఉంటుంది మాయ.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకి ఇంకోటి కానరాదు.
ఉమ్,
ఏ దాన్ని పర్వ పెట్టము, నిజం పెట్టము.
ఉమ్,
మన నామ అదే మాయ అన్నదే చాలా మనకు శత్రువు అయినా కానీ దాని సమయం ఉన్నది, అది నడిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
మన సముద్రం ఉన్నప్పుడు సమయం ఉన్నప్పుడు మనం దేవతలమైనాం, మళ్ళీ మనుషులమైనాం, మళ్ళీ ఇప్పుడు అవే నడుస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు తెల్లారితే గదే, పొద్దుగుతే గదే, రోజు ఎట్లా నడుస్తున్నాయో ప్రపంచం కూడా అట్లనే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం.
ఉమ్,
ఇది సంగమ యుగం.
ఉమ్, ఉమ్,
నువ్వు నేను అడుక్కునేది, నడిపించుకునేది, ఏం చేయాలి ఎట్లా చేయాలి అని మాట్లాడుకునేది సంఘం.
ఉమ్,
ఇది సంగమయుగం. దీంతోనే ఐదు, లేకపోతే నాలుగు అట్లా అన్నమాట.
ఉమ్. అట్లా.
ఇక దాపరియుగం కలియుగం అయితే నడుస్తుంది అన్నమాట.
ఉమ్.
పిల్లలు నాది నీది మాయ, నాది నీది అని అంటారు అన్నమాట.
మాయ. ఉమ్. ఉమ్.
ఇది కలియుగం లాస్ట్లో అంత అవస్థ అవుతుంది అంటే రోగాలతో, నొప్పులతోని, తిండితోని, తిండి కూడా బలం ఉండదు.
ఉమ్.
గాలి దుమానము ఏ దాంట్లో బలం లేని అన్ని కూరగాయలు ఏ దాంట్లో బలం ఉండదు.
ఉమ్.
అంత మాయే నడుస్తుంది.
ఉమ్.
అదే సంతోషంలో మాయ సంతోషమే నడిపిస్తుంది.
ఉమ్. అంతే.